ఓం భవాయ నమః, సర్వాదేవాన్ మహేశ్వరాన్ దేవాన్ మహా దేవాన్ మహా భీమాదేవాన్ మహా దేవాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి.
ఆలయం త్రేతాయుగం నాటిది. 200 సంవత్సరాల గతంలో మా తాత ముత్తాతల నాటి చేసే దేవాలయం ఇది. భీమసభలో అశ్విని నక్షత్రానికి మూడో పాదానికి సంబంధించిన దేవాలయం.
దేవాలయం అశ్విని నక్షత్ర సంబంధించిన మూడో పాదానికి సంబంధించినటువంటి దేవాలయం. జాతకరీత్యా అశ్విని నక్షత్రంలో ఎవరైనా దోషాలు ఉన్నచో ఈ యొక్క ఆలయానికి ఇచ్చేసి స్వామివారికి విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయించుకోవడం ద్వారా, పూజలు చేయించుకోవడం ద్వారా ఆ యొక్క దోషాలు తొలగిపోతాయని చెప్పి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క శివలింగాన్ని పూర్వం 200 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పాత శివలింగం, ఆ యొక్క శివలింగాన్ని తీసి మళ్ళా ఈ యొక్క దేవాలయం 2014లో పునఃప్రతిష్ఠ చేశారు. ఈ యొక్క శివలింగాన్ని కాశీ నగరం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అద్భుతమైన పూజా కార్యక్రమాలు అందుకుంటున్నటువంటి ఈ యొక్క శివలింగం. ఈ యొక్క స్వామివారి పేరు బాలా త్రిపుర సుందరి సమేత మల్లేశ్వర స్వామి. ఈ యొక్క మల్లేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందుతారని భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక.
ఇది ఎక్కడ?